బంధాలను పెంచుకొని బాధ్యతలు తెలుసుకునే ముచ్చటైన ఘట్టమే పెళ్లి. ప్రతి మనిషి జీవితంలో పెళ్ళనేది ఒక మెమరబుల్ మూమెంట్. ఆల్బంలో ఉన్న జ్ఞాపకాలు, గుండెల్లో ఉన్న గుర్తులతో జీవితాంతం పదిలంగా దాచుకునే మధురమైన సందర్భమే పెళ్లి. అలాంటి వివాహ బంధంలోకి ఒకరికి ఆహ్వానం పలుకుతున్నామంటే తల్లిదండ్రులకు ఒక సవాలే. అటు ఏడు తరాలు, ఇటు ఏడు తరాలు చూస్తూ ఒక్కో విషయాన్ని కోసం 100 సార్లు ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకుంటారు. ఈ క్రమంలో పెళ్లి చూపులు చూడడం, ఏ విషయం అనేది చెప్పకుండా వాయిదాలు వేయడం, ఇలా సంబంధాల కోసం గడపలు తొక్కుతూ ఉంటాం. కానీ ఇదంతా గతం. జ్యోతి Matrimony గడప తొక్కితే చాలు, మీరు కోరుకునే విధంగా అల్లుడు లేదా కోడలు మీ గడప తొక్కుతారు. ఇందుకు మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మీ పెళ్లి కావాల్సిన పిల్లల వివరాలను jyothimatrimony.netలో రిజిస్టర్ చేయించడం మాత్రమే. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజు జ్యోతి Matrimony లో వచ్చిన ప్రొఫైల్ చూసేద్దాం. ఇంకో ప్రొఫైల్ చూసేద్దామా? అబ్బాయి పేరు శ్రీనివాస్, ఏజ్ 32 సంవత్సరాలు, సొంతూరు హైదరాబాద్. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి సెప్టెంబర్ 16, 1991. హైట్ 6 ఫీట్, కలర్ వైట్. అబ్బాయి బాగుంటాడు. చదివింది బీటెక్. ఢిల్లీలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. సంవత్సరానికి 20 లక్షల ప్యాకేజ్. శ్రీనివాస్ గారి కులం నాయకాపు. తండ్రి హైదరాబాద్లోని హాస్పిటల్లో డాక్టర్. వీరికి ఇద్దరు సంతానం ఉండగా శ్రీనివాస్ పెద్ద అబ్బాయి. మేడ్చల్ దగ్గర వంశపార్యపరంగా ఆస్తిగా ఇద్దరి పేర్ల మీద 20 ఎకరాల పొలం ఉంది. శ్రీనివాస్కు జాబ్ చేసే అమ్మాయి అయినా, హౌస్ వైఫ్గా ఉండే అమ్మాయి అయినా భార్యగా కావాలనుకుంటున్నారు. కానీ అత్తమామల పట్ల రెస్పాన్సిబిలిటీ అండ్ కేరింగ్ ఉండాలని కోరుకుంటున్నారు. చూశారుగా శ్రీనివాస్ గారి ప్రొఫైల్. ఎవరికైనా శ్రీనివాస్ గారి ప్రొఫైల్ నచ్చితే జ్యోతి Matrimony ని సంప్రదించండి. Thank you.